హే గైస్, మీలో ఎంతమంది ఒక కొత్త పని స్టార్ట్ చేసేటప్పుడు అది సక్సెస్ అవుతుందో లేదో అన్న భయం, కొంచెం ధైర్యం కావాలి అండ్ then positive energy కావాలి అన్నప్పుడు మీరు ఎక్కడికి విజిట్ అవుతారో చెప్పేసేయండి. సో ఆడికీర్తికి రోజు శివాలయంకి వెళ్తే చాలా మంచిదని చెప్పి ఇంకా నేను, మా అత్త అండ్ మా నాన్నమ్మ కలిసి అయితే టెంపుల్ కి వెళ్ళాము. ఇదైతే కాశీ విశ్వేశ్వర టెంపుల్. టెంపుల్ ప్రిమిసెస్ అయితే చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. సో ఇంకా మా అత్త అయితే నెయ్యి దీపం వెలిగించింది ప్రమిదలలో. అండ్ then ఇంకా మేమైతే త్రీ రౌండ్స్ అయితే వేసేసాము టెంపుల్ చుట్టూరా. సో కొంచెం లేట్ కావడంతో గేట్స్ అయితే క్లోజ్ చేసేస్తున్నారు. కానీ ఆ గేట్ గ్యాప్స్ నుంచి మేమైతే శివుణ్ణి దర్శించుకున్నాము. మీరైతే ఆడికీర్తకు రోజు ఎంతమంది దర్శించుకోలేకపోయారో వాళ్ళందరికీ కోసం ఈ క్లిప్ అయితే తీసేశాను. అండ్ then ఇంకా చాలా షాకింగ్ విషయం ఏంటంటే అక్కడైతే చాలా తేనెటీగలు అయితే ఉన్నాయి. మమ్మల్ని అయితే ఒక్కటి కూడా కుట్టలేదు. సో ఇంకా శివాలయం నుండి కొంచెం దూరం వెళ్ళగానే అక్కడే మంచినీళ్ళు ఉంటుంటుంది. దీనికైతే చాలా మంచి హిస్టారికల్ స్టోరీస్ అయితే ఉన్నాయి. సో మన ఇండియాలో ఎంత డ్రాట్ కండిషన్స్ వచ్చినా కూడా ఈ ఒక్క మంచినీళ్ళు గుంట అయితే ఇంతవరకు ఎప్పుడు కూడా ఎండిపోలేదంటే అదే చాలా షాకింగ్ విషయం.
దా ఆడున్నాడు చూడు గోవిందరాజు.
సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అక్కడ గోవిందరాజ స్వామి కూడా ఉన్నాడనమాట. ఇది చాలా పెద్ద చారిత్రక కథ అయితే ఉంది. వైష్ణవ భక్తులు అండ్ శివ భక్తుల మధ్య జరిగినటువంటి కథ ఇది. సో వీకెండ్స్ టైంలో మనం ఎప్పుడు పార్క్స్, రెస్టారెంట్స్ కాకుండా ఇలా అప్పుడప్పుడు మనం టెంపుల్కి విజిట్ అయ్యాము అంటే మనలో కొంచెం పాజిటివ్ ఎనర్జీ అనేది రీజనరేట్ అవుతుంది. సో కొంచెం మైండ్ అయితే కూడా ఫుల్గా స్ట్రెస్ రిలీఫ్ అయితే ఉంటుంది. సో ఇంకా మీకు ఈ బ్లాగ్ నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.